మొదటి వన్నెస్ గురించి ఎలాబరేట్ చేసి చెప్పుకుందామా? వన్నెస్ అంటే ఏకత్వ నిబంధన అని చెప్పాను. లా ఆఫ్ డివైన్ వన్నెస్, ప్రతిదీ పరస్పరం అనుసంధానంగా ఉంటుంది. మన కర్మలు, ఆలోచనలు, చర్యలు ఈ విశ్వంపై ప్రభావం చూపిస్తాయి అని చెప్పాను కదా. అంటే వేరు వేరు వ్యక్తులు ఏమైనా ఆలోచిస్తున్నప్పుడు మన ఆలోచన పరిధి వాళ్ళ ఆలోచన పరిధి ఒకటే ఉంటే మనము వాళ్ళకి అటాచ్ అయిపోతాం. వాళ్లకు కోరిక తీరింది అంటే మనకు మనం అనుకున్న కోరిక కూడా మనకు తీరుతుంది. ఈ విశ్వం అంతా ఎనర్జీ లెవెల్తో వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఎనర్జీ లెవెల్ ఉంటుందో ఎనర్జీ వస్తుంటుంది, మారిపోతూ ఉంటుంది. నెగిటివిటీ ఉన్నప్పుడు నీలో నెగిటివిటీ ఉంటే నెగిటివిటీ మనుషులందరినీ దగ్గరికి వచ్చి అలాంటి వాళ్ళే నీతో స్నేహం చేస్తారు, అలాంటి వాళ్ళే నీతో మాట్లాడతారు, అలాంటి వాళ్ళతోటే నువ్వు బిజినెస్ చేస్తావు, అలాంటి పిల్లలే పుడతారు, అలాంటి పెళ్ళామే వస్తుంది, అలాంటి పిల్లలు, అలాంటి ఇల్లే నీకు వస్తుంది. కానీ నువ్వు పాజిటివ్ ఎనర్జీతో నీవు ఉన్నావనుకో, ఆ ఎనర్జీ లెవెల్స్ విషయంలో కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నావనుకో, ఆ పాజిటివ్ మనుషులే నీకు వస్తారు, అలాంటి అదృష్టమైన మనుషుల ఫ్యామిలీలో పుడతావు, అదృష్టమైనటువంటి మనుషులే నీకు ఫ్రెండ్స్ అవుతారు, మంచి మంచి కాలేజీల్లో నీకు ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం వచ్చి ఫారెన్ వెళ్ళిపోయి నువ్వు అనుకున్నటువంటి మీకు కావాల్సిన మంచి భార్య, మంచి పిల్లలు దొరుకుతారు, మంచి జీవితం గడుపుతావు, నీవు అనుకున్నటువంటి లక్ష్యాలను ఈజీగా, అంటే నీ ఎనర్జీ లెవెల్సే ఈ విశ్వంలో ఉండే ఎనర్జీ లెవెల్స్కి ఏకత్వాన్ని కలిగి ఉన్నాయి అనేది ప్రభావితం చేస్తుంది. లేదు ఇంకా నెగిటివిటీ ఒకటి కూడా చెప్పుకుందాం మనం, ఎందుకంటే అది చెప్పకపోతే మీకు ఎవరికి అర్థం కాదు కదా. ఒకడేమనుకుంటాడంటే నేను ఎప్పుడో సూసైడ్ చేయాలని అనుకుంటూ ఎప్పుడో బాధపడుతూ ఉంటాడు. అలాగే విశ్వంలో ఒకళ్ళిద్దరు సూసైడ్ చేసుకొని చనిపోయిన సంఘటనలు జరుగుతుంటాయి కదా, వీడు కూడా సూసైడ్ చేసుకుంటాడు, వాడికి తెలియకుండా. ఈ సబ్ కాన్షియస్ మైండ్కి తెలియదు, నువ్వు అడిగావు ఆ కోరిక తీర్చేస్తుంది అంతే. కాబట్టి వన్నెస్ అనే నియమం అనేది ఎట్లుంటుందంటే ఈ విశ్వంలో మన ఎనర్జీ, మనం ఒక ఎనర్జీ, విశ్వంలో ఒక ఎనర్జీ, ఏకత్వాన్ని కలిగి ఉన్నాము అనేది ఏకత్వ నిబంధన. సరేనా? రెండవ నియమం నెక్స్ట్ చెప్తాను నాన్న.